అనకాపల్లిలో సంచలనం రేకిస్తున్న ట్రాన్స్జెండర్ హిజ్రా దీపు మర్డర్ కేసులో పురోగతి సాధించిన పోలీసులు. హిజ్రా దీపు గత నాలుగు సంవత్సరాలుగా బన్నీ అనే యువకుడితో సహజీవనం కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలో దీపుపై ఏర్పడ్డ అనుమానం, బన్నీ మరో వివాహం చేసుకోబోతున్న నేపథ్యంలో హిజ్రా దీపు బన్నీ మధ్య జరిగిన వివాదంలో బన్నీ ముందే వేసుకున్న ప్లాన్ ప్రకారం ట్రాన్స్జెండర్ దీపును అతి కిరాతకంగా నరికి హతమార్చాడు. హిజ్రా దీపు కనిపించకపోవడంతో తోటి సహచరులు పోలీసులను ఆశ్రయించారు. ఎస్పీ ఆదేశాలతో ఎనిమిది బృందాలుగా అప్రమత్తమైన పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అగంతకుడు బన్నీ పారిపోయే ప్రయత్నంలో పోలీసులకు పట్టుబడ్డాడు. నేడు గురువారం కసింకోట పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ తుహాన్ సిన్హా, డీఎస్పీ శ్రావణి, కసింకోట సీఐ స్వామినాయుడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు మనం ఆ, ఒక సెన్సేషనల్ అన్ఫార్చునేట్ మర్డర్ కేసు ఈ సెవెంటీన్ తారీఖు నాడు జరిగింది. దాని మీద అప్డేట్ చేయడానికి, పబ్లిక్కి అప్డేట్ చేయడానికి మీ అందరికీ ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది. There has been substantial progress in the investigation. అది చెప్పడానికి మీ అందరికీ పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆన్ ఎయిటీన్త్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండర్ బ్రిడ్జ్, బయవరం విలేజ్, కసింకోట మండల్ దగ్గర మనకి ఒక బ్లాంకెట్లోనే lower part of the female body along with right hand, dismembered body parts మనకి ఒక బ్లాంకెట్లో ర్యాప్ చేసి దొరికింది. Immediately C I Kasimkota, S D P O Anakapalli, other senior officer
వెంటనే రీచ్ అయ్యారు. అది ఎయిట్ థర్టీ మార్నింగ్కి మనకి ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది.
అన్ని గ్రూప్స్లోనే సర్క్యులేట్ చేసాము. మన ఇన్ఫార్మర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇది మీడియా ఛానల్స్ ద్వారా కూడా సర్క్యులేట్ చేసాము. And within short period of time మనం ఈ బాడీని ఐడెంటిఫై చేయగలము. ఇంకా remaining parts of the body కూడా మనం రికవర్ చేయగలము. సో ఇన్ టోటల్ త్రీ లొకేషన్స్లో మనకి బాడీ పార్ట్స్ దొరికింది. First lower part of the body and right hand ఈ బయవరం విలేజ్, కసింకోట మండలంలోనే దొరికింది. సెకండ్ పార్ట్ డైట్ కాలేజ్ అనకాపల్లి దగ్గర, నేషనల్ హైవే దగ్గర మనకి ఫేస్ అండ్ వెపన్తో పాటు ఇది బాడీ పార్ట్ దొరికింది. లాస్ట్ నాగార్జున సిమెంట్స్, ఈ తలపాలెం జంక్షన్, కసింకోట మండల్, అది కూడా నేషనల్ హైవే పక్కన మనకి torso part of the body మనకి థర్డ్ ప్యాకెట్లోనే దొరికింది. అది కూడా మనం రికవర్ చేయడం జరిగింది.
ఇన్వెస్టిగేషన్లో మనకి తెలిసింది that the deceased unfortunate deceased person is Deepu A K Dilip Kumar, thirty five years, transgender community. ఆమెతో పాటు మనకి
ఒక అక్యూజ్డ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతనే
థర్టీ
అతనే కూడా.
డిసీజ్డ్తో పాటు కలిసి ఉంటున్నారు ఇన్ మునగపాక మండల్. వాళ్ళు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లోనే ఉన్నారు. రీసెంట్గానే వాళ్ళ మధ్యలో చాలా గొడవ జరిగింది, especially with respect to suspecting fidelity suspecting fidelity of the deceased. And second, అక్యూజ్డ్ని కూడా ఒక సెకండ్ మ్యారేజ్ కి అతను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చింది. సో దాని దానివల్ల ఈ accused four five days back నుంచి ఈ విధంగా ప్లాన్ చేశారు, ప్రిపేర్ చేశారు. అతనే ఈ క్రైమ్ వెపన్ కత్తి కూడా బయట నుంచి పర్చేస్ చేసేసి ఇంట్లో పెట్ పెట్టేశారు. And on the unfortunate day of eighteenth, ఆ రోజు లంచ్ చేసిన తర్వాత సుమారుగా టూ థర్టీ పిఎం వాళ్ళ మధ్యలో గొడవ జరిగి అతనే ఒక టవల్తోనే ఈ నెక్ దగ్గర స్ట్రాంగులేట్ చేశారు. స్ట్రాంగులేట్ చేసేసి డిసీజ్డ్ని చంపేశారు in the house of deceased itself. దాని తర్వాత అది చాలా గ్రూసమ్ మేనర్లో అతని బాడీ కూడా బాత్రూమ్కి షిఫ్ట్ చేసేసి అది కత్తి యూజ్ చేసుకుని ఇది మల్టిపుల్ పార్ట్స్లోనే కట్ చేసేసారు. It is very very unfortunate and very gruesome. దాని తర్వాత అతనే ఈ బ్యాగ్స్ బయట నుంచి పర్చేస్ చేసుకుని ఈ అతనే బుల్లెట్ వెహికల్ ప్లస్ ఇంకా ఒకటి స్కూటీ వెహికల్లోనే త్రీ ప్లేసెస్కి మల్టిపుల్ పీరియడ్స్ ఆఫ్ టైంలోనే పడేశారు. And then he absconded from the place. Section three naught two of old I P C, మన ప్రెసెంట్ బిఎన్ఎస్ ప్రకారం, and second two zero one disappearance of evidence, ఇవన్నీ సెక్షన్స్ మనం పెట్టేసాం.
సీఎం కూడా మీతో మాట్లాడారు అన్నారు.
B N S Act one zero one one second B N S Act one zero three and two thirty eight B of B N S Act.
compensate చేస్తున్నారండి government?
ఇది మీడియా నోట్లోనే ఉంది.
సీఎం కూడా మీతో మాట్లాడారు అన్నారు పర్సనల్గా. గవర్నమెంట్ సైడ్ ఏమైనా కాంపన్సేట్ చేస్తున్నారా డిసీజ్ కానీ?
అది మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనం అప్లికేషన్ కూడా పంపిస్తాము. బట్ కాంపన్సేషన్ గవర్నమెంట్ డిసైడ్ చేసుకుంటారు. But C M sir, honourable C M sir, home minister madam అందరూ ఇది సెన్సేషనల్ కేసు, అన్ఫార్చునేట్ కేసు కాబట్టి మనతో అడిగారు what is the status of the case. Brief చేయడం జరిగింది. And government has also assured of all the help to the police department.
Sir, second marriage చేసుకునే చేసుకోవాలనుకునే పర్సన్ కాకుండా మరొక ట్రాన్స్జెండర్ తో తనకి రిలేషన్ ఉంది, పరిచయం ఉంది అనేది ఒక హైడ్ అవుతున్నటువంటి అంశం. దీని మీద మన అసలు ఉందా మనకి information?
No, we don't have any such information Babu. As I told, మన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఓపెన్ ఉంది కాబట్టి ఫర్దర్ ఫ్యాక్ట్స్ కూడా ఇన్వెస్టిగేట్ చేసుకుంటున్నాము. And I would invite the public also and media also, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఈ కేసు సంబంధించి ఉంటే, చిన్నది పెద్దది, అది కూడా మనం లీడ్ కింద తీసుకుని అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.